సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 27వ వచనం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీ చూపు ఎటువైపు? క్రీస్తు వైప, లోకం వైప? నీ చూపు ఎటువైపు? నువ్వు చూస్తున్న చూపు ఏ వైపు చూస్తున్నావు? ఎటువైపు చూస్తున్నావు? చూపు ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. ఒకటి దేవుని వైపు, క్రీస్తు వైపు. రెండవది లోకం వైపు. లోకంలో ఉన్నదంతా ఏంటి? నేత్రాశ, శరీరాశ, జీవడంబం. క్రీస్తు వైపు చూస్తే, నీ చూపు క్రీస్తు వైపే చూస్తే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావు, నీతిగా జీవిస్తావు. అదే లోకం వైపు చూస్తే లోకంలో ఉన్న ఆశలన్నీ నీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు లోకం వైపు చూస్తే ఏం జరుగుతుంది? యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారంటే, ఇప్పుడు యవనస్తులు కానీ ఎవరైనా కానీ చూపుని కంట్రోల్ చేసుకోవాలి. నీ కన్ను మంచిగా ఉండాలి, లేకపోతే నీ అవయవం, నీ దేహం అంతా పాడైపోతుంది. నీ కన్ను ఏదైనా కానీ ఒకటి అభ్యంతర పడితే దాన్ని తీసేయమని చెప్పాడు.
అసలు నువ్వు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున చిన్నపిల్లల నుండి అసలు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి చూపు కూడా భయంకరంగా మారిపోతుంది. ఒక స్త్రీని చూస్తే చిన్నపిల్లని లేదు, పెద్దోళ్ళు లేరు, ఎవరూ లేరు. భయంకరమైన చూపులో ఈ రోజున లోకం జీవిస్తూ ఉంది. ఈ విషయం ఎప్పటి నుంచి జరిగింది అంటే ఆదిలో నుంచే జరిగింది. లోతుగారి దినాల్లో జరిగిన విషయం. అక్కడ మొత్తం కూడా చుట్టూ లోతుగారి గృహం చుట్టూ ముట్టడేసినప్పుడు అక్కడ పిల్లల కానించి పెద్దల వరకు అందరూ ఉన్నారు. అంటే వారి చూపు చూడండి ఏ విధంగా మారిపోయింది, వారి ఆలోచన చూడండి ఏ విధంగా మారిపోయింది. తర్వాత వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చినప్పుడు మీలో పాపం లేని వారు ఆమె మీద రాయే అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నప్పుడు అక్కడ పిల్లల నుండి పెద్దల వరకు అందరూ వెళ్ళిపోతారు. యోహాను సువార్తలో ఉంటుంది. అంటే బాల్యము నుంచి కూడా చూపు ఏమైపోతుంది? పాడైపోతుంది. బాల్యంలోనే పిల్లల చూపు పాడైపోతుంది. ఆ రోజునే అలా ఉంటే మరి ఈ రోజున ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత ఫోన్లోనే అసభ్యకరమని అన్నీ వచ్చేస్తున్నాయి. మరి పిల్లల వాడి జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రుల మాట వినటం లేదు. వాళ్ళు భయంకరమైన విధానం చిన్న పిల్లల మీద, పెద్దల మీద, ప్రతి ఒక్కరి మీద భయంకరంగా తిరగబడటం. అంటే అసభ్యకరమైన అన్నీ కూడా ఎక్కడ చూస్తున్నారు? ఫోన్లో చూస్తున్నారు. అసభ్యకరమైన అన్నీ కూడా పిల్లలు పాడైపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఒకటి తల్లిదండ్రి, తర్వాత ఫోనే. పిల్లలకు ఫోన్ ఇవ్వటం వలన ఆ ఫోన్లో అసభ్యకరమైనవన్నీ చూసి, నగ్నంతో ఉన్న స్త్రీలను చూసి, ఆ తర్వాత ఏం చేస్తున్నారు వారు? ఆ పిల్లలు ఏం చేస్తున్నారు? ఇదిగో బయట కూడా అట్నే చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడ నేర్చుకుంటున్నారు అని అంటే ఫోన్లో చూసి నేర్చుకుంటున్నారు. అదొక ఆటగా, ఒక ఆనందంగా, ఒక సంతోషంగా పిల్లలకి ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఆ ఫోన్లో వాడు అసభ్యకరమని అన్నీ చూస్తున్నారు. మరి చూపు ఎటువైపు వెళ్ళిపోతుందంటే లోకం వైపు వెళ్ళిపోతుంది. నేత్రాశ, శరీరాశ, జీవడంబానికి వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన చూపు క్రీస్తు వైపే చూస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. చిన్న వయసులో నుంచే మన చూపు ఎటుండాలి? దేవుని వైపే ఉండాలి. బాల్యంలోనే పిల్లలకు నేర్పుకోవాలి. ముందు పెద్దల చూపు ఏ విధంగా ఉంది అని అంటే, ఇక్కడ యవన ప్రాయంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అందరికీ చెబుతున్నారు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసినట్టు. అంటే ఒక స్త్రీని ఎలా చూస్తున్నారు? ఒక అక్కలాగా చూడట్లా, చెల్లిలాగా చూడట్లా, అమ్మలాగా చూడట్లా, భయంకరంగా చూస్తున్నారు, మోహం చూపులతో చూస్తున్నారు. ఆ చూసిన ఆ చూపులు అది ఆలోచనలోకి వెళ్ళిపోతాయి, దాన్ని క్రియల్లోకి వెళ్ళిపోతాయి. అమ్నోను తామారు విషయాల్లో అమ్నోనికి తామారు ఏమైద్ది? చెల్లి అయింది. కానీ ఆమెను ఎలా చూసిండు? మోహపు చూపుతో చూసిండు. అదే ఆలోచనతో ఉండు. ఆమెని రమ్మని వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఆమెనే పాడు చేశాడు. వద్దు అన్నా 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 వద్దన్నా అన్నా కానీ వినలేదు. ఆ ఆలోచన కలిగి ఉన్న వాడు ఎలా తయారవుతారంటే పశువు కన్నా భయంకరంగా తయారవుతాడు. పశువుల్లో జంతువుల్లో చూడండి, అవి వెంటబడుతూ వెంటబడుతూ ఇసుకిస్తూ వెంటబడుతూనే ఉంటాయి. మనిషి అలాంటి భయంకరమైన వ్యభిచారపు ఆలోచనలో ఉన్నవారు భయంకరంగా తయారైపోతారు. ఎవరు మాట వినరు. వాడు చేయాలనుకున్నది చేసే వరకు అది ఆ తర్వాత ఏం జరిగిద్ది అన్నది అది ఊహించకుండా ఇక ముందు ఆ తప్పు చేయాలి అనే ఆలోచనతోనే వాడు భయంకరంగా వెళ్ళిపోతాడు. తర్వాత దీనా విషయంలో షెకెం అనే అతను ఏం చేశాడు? ఆమెను చూసి ఆమెను పట్టుకొని ఆమెను అవమానపరిచి ఆమెనే ఆమెతో శయనించిండు. తర్వాత జరిగిన విషయం ఏంటి? తర్వాత ఇలా జరుగుతుందనని వాడికి ఆ సమయంలో కామంతో ఉన్నాడికి ఆ సమయంలో ఆలోచన రావు. వచ్చినా నా కోరిక తీర్చుకోవాలనే ఆలోచనతోనే ఉంటాడు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటి? తప్పు చేసిన వాడిని దేవుడు విడిచిపెట్టరు, దేవుడు విడిచిపెట్టడు, ఈ లోకంలో ఉన్నవారు విడిచిపెట్టరు, ఎవ్వరు విడిచిపెట్టరు. పాపం వలన వచ్చు జీతం మరణం. నీకు ఎక్కడ మరణమే, అక్కడ మరణమే, విడిచిపెట్టరు. షెకెం అలా చేసిండు, బ్రతికిండా? బ్రతకలేదు, చంపేశారు. అమ్నోను అలా చేసిండు, బ్రతికిండా? బ్రతకలేదు. అలాంటి భయంకరమైన తప్పుడు ఆలోచనలకే, తప్పుడు కోరికలకే నువ్వు వెళ్ళి పోకూడదు, ఏ ఒక్కరూ పోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఈ విషయాలన్నీ కూడా చెప్పి ఉన్నారు. ఆయన ప్రతి ఒక్కడే కూడా చెప్పారు, మన భవిష్యత్తు బాగుండాలని, ఇదిగో నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ముందే జాగ్రత్త తీసుకోవాలి, నీ జీవితం బాగుండాలని యేసుక్రీస్తు ప్రభువారు ముందే నిర్ణయం తీసుకున్నారు. ముందు ఈ లోకానికి వచ్చి అన్ని చెప్పారు ప్రతి ఒక్కటి కూడా.
కానీ మనిషి వింటున్నారా? వినట్లేదు. దేవుని వైపు చూస్తున్నారా? చూపు చూడట్లేదు. ఎటు చూస్తున్నారు అని అంటే లోకం వైపు చూస్తున్నారు, లోకాశలకు వెళ్ళిపోతున్నారు, ఈ లోకం విడిచి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఎంత భయంకరమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నిన్ను పుట్టించింది ఎందుకో తెలుసా? నరకానికి వెళ్ళిపోవడానికి కాదు. నరకం ఎవరికంటే అపవాదికి, అది అనుచరులకు. కానీ ఈ రోజున మనిషి నరకానికి వెళ్ళిపోతుందంటే అపవాదిని వెంబడిస్తూ ఉండు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, ఇదిగో నాయన, నీ చూపు జాగ్రత్త, నీ కన్ను జాగ్రత్త, జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ రోజున ఎలాంటి చూపులు ఉన్నాయంటే భయంకరమైన చూపులు ఉన్నాయి. ఆ చూపుల్లోని మోహము చూపు ఒకటే. తర్వాత ఒక స్త్రీ ఏదన్నా చేసిందనంటే, ఒక తప్పు చేసిందంటే ఆమెను ఇంకా భయంకరంగా చులకనగా చూసేవారు. పాపాత్మురాలైన స్త్రీ గురించి బైబిల్లో ఆ సీమోని ఇంటికి అక్కడ జరిగిన సందర్భంలో ఆమె యేసుక్రీస్తు ప్రభువారు ఆడ ఉన్నప్పుడు, ఆమె ఆడకొచ్చినప్పుడు సీమోను ఏమనండి, పాపాత్మురాలైన ఏమేంటి క్రీస్తు పాదాల మీద పడుతుంది, ఈయన పాదాలు కడుగుతుంది, ఇవన్నీ మనసులో ఆయనలో ఆలోచన వచ్చేసింది. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. అప్పుడే చెప్పారు, సీమోను, నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, నేను ఇంటికి వచ్చినప్పుడు నీవు నీళ్ళు ఇచ్చావా కాళ్ళు కడుక్కోమని? ఇవ్వలేదు. ఈమె మాత్రం ఏం చేసింది? తన కన్నీళ్లతో నా పాదాలు కడిగింది. తర్వాత ఆమె ఏం చేసింది? తమ తల వెంట్రుకలతో నా కాళ్ళు తుడుస్తుంది. ఆమె విస్తారంగా ప్రేమించింది. కానీ నీ మనసులో ఏమనుకుంటున్నావు? మనుషులు అలాగే ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలండి. మన చూపు ఎటువైపు ఉండాలంటే దేవుని వైపే ఉండాలి. మన చూపు దేవుని వైపే ఉంటే నువ్వు బైబిల్ చదువుతావు, పరిశుద్ధంగా జీవిస్తావు, దేవుడు చెప్పినట్టు చేస్తావు. అదే లోకం వైపు చూస్తే అసమానం వ్యర్థమైనవన్నీ చూస్తూ ఉంటావు, భయంకరమైన జీవితానికి వెళ్ళిపోతావు. మనుషులు వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు అని అంటే ఒక్కసారి ఆలోచించండి. వారి ఆలోచనలు కానీ వారి చూపులు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. అందుకనే ప్రతి ఒక్క విషయంలో కూడా నీ చూపు జాగ్రత్త. మన చూపు క్రీస్తు వైపే ఉండాలి. లోకం వైపు ఉంటే నరకానికే.
ఎందుకనంటే లోకంలో ఉన్నదంతా ఏంటి? నేత్రాశ, శరీరాశ, జీవబడము. తర్వాత ఇంకా వస్తాయి, ఏమేమి వస్తాయో తెలుసండి లోకంలోని? తినడం, తాగటం, నిద్రపోవడం. అర్థమైందండి? ఇవి కూడా ఈ లోకంలో ఉన్నాయే. కానీ దేవుడు తినడం, తాగడం ఇవన్నీ దేవుడు ఇచ్చారు, కానీ మితిమీరి చేస్తూ ఉన్నారు ఈ లోకంలో. అర్థమైందండి? విస్తారంగా ఏది పడితే అది తాగటం, విస్తారంగా ఏది పడితే అది తినడం, ఏమీ చేయకుండా నిద్రపోవటం. ప్రతి ఒక్క విషయంలో కూడా మనిషి ఎలా మారిపోతున్నారో ఒక్కసారి ఆలోచించండి. భయంకరమైన విధానానికి వెళ్ళిపోతున్నారు. నీ చూపు ఎలా ఉండాలని, ఎటువైపు ఉండాలంటే నీ చూపు యవన స్త్రీ చూపైనా, యవనస్తుడు చూపైనా, ప్రతి ఒక్కరి చూపు కూడా ఎవరి వైపు ఉండాలి అంటే క్రీస్తు వైపే చూడాలి. లోకం వైపు చూడకూడదు. పిల్లలకు అస్తమానం ఫోన్ ఇచ్చి వాడి జీవితాన్ని పాడు చేయకూడదు. చిన్న వయసులో, బాల్యంలో నువ్వు చెప్పుకోకపోతే వాళ్ళు ఎదుగుతున్న కొందుగా నీ మాట వినరు. బాల్యంలోనే వాళ్ళకి చెప్పుకోవాలి. ఎన్ని విషయాలు దేవుడు చెప్పారండి గ్రంథంలో. పిల్లల గురించి, బాల్యం గురించి ఎన్ని విషయాలు చెప్పారు దేవుడు. ఎన్ని బైబిల్లో ఎన్ని విషయాలు ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనంలో, ఇశ్రాయేలు వినుము, నువ్వు విని వాళ్ళకి ఏం చేయాలి చెప్పాలి, నేర్పాలి అని చెప్తున్నారు. ఎప్పుడు? కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవను వెళ్ళినప్పుడు అన్ని నా మాటలు చెప్పు, దేవుని మాటలు చెప్పు అని ఆయన చెప్తున్నారు. దేవుని మాట. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు? సామెతలు 22:6 ఏమని చెప్తున్నారు? ఇటు వింటున్నారండి? బాలురు నడవలసిన త్రోవను వాడుకు నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు, వాడు వ్యర్థమైన చూడ్డు అని చెప్తుండే. యాడ నేర్పుతున్నారండి? యాడ నేర్పుతున్నారు? పెద్దవాడు అన్నకాడ పుట్టినోట్లో నెంబర్ ఉండేది, కింద ఏమని తెలుసా? వృద్ధుడైనప్పుడు అని ఉండేది. అంటే నువ్వు బాల్యంలో నేర్పింది వృద్ధాప్యానికి వచ్చే వరకు కూడా తొలగి పోడు. ప్రసంగి 11వ అధ్యాయం 9-10 వచనాలు ఏమని చెప్తారండి? ఏమని చెప్తారు? యవనుడా, నీ యవన కాలమందు సంతుష్టిగా ఉండు, అయితే వీటన్నిటిని బట్టి నీ ఇష్టం హృదయం యొక్క ఆలోచన చొప్పున్నాడు, అయితే వీటన్నిటిని బట్టి ఏముంది? తీర్పు ఉంది అని చెప్తారు. ప్రసంగి 12:1-2 వచనాలు ఏమని చెప్తారండి? ఏం జరగాలి? అంత్యదినముల అపాయ సృష్టికర్త స్మరణ జరగాలి. ఎప్పుడు? నీ బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి అని చెప్తున్నారు. సృష్టికర్త స్మరణ ఎక్కడ జరుగుతుందండి పిల్లలకి?
ఎందుకు భయంకరంగా తయారైపోతున్నారండి? ఎందుకు తల్లిదండ్రులు మాట వినట్లేదండి? ఎందుకు హత్యలకు వెళ్ళిపోతున్నారు, వ్యభిచారాలకు వెళ్ళిపోతున్నారు, చంపుకునే వరకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? వాడు లోకంలో ఉన్నవన్నీ కూడా చూసేసి మనసులో పెట్టుకొని లోకాశలతో జీవిస్తుండో. వాడు అలాగే వెళితే ఏమైతారు? వాడు భయంకరమైన విధానానికి వెళ్ళిపోతారు. తాగుతురు, తిరుగుతురు, తన్నులు తింటడు, భయంకరంగా వెళ్ళిపోయి. ప్రసంగి 7:17, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనంగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వేలా చనిపోదు. చూశారండి, అసలు యవన కాలంలోని ఈ రోజున స్తంభాలకే ఏం కనపడుతుంది? యవనస్తులు ఫోటోలు కనపడుతుంది. ఇది వరకు వయసు అయిపోయిన వాళ్ళయో వృద్ధాప్యమైన వాళ్ళయో పెట్టేవాడు. ఇప్పుడు ఎవరు పెడుతున్నారు? యవనస్తులే పెడుతున్నారు. కారణం ఏంటి? కారణం ఏంటి? మూవీస్ అని చూడటం, హీరోలు అంటాం, అయ్యి అంటాం. ఆ హీరోలు వాళ్ళు ఏం చేస్తారు? అది ఏంటి? అదంతా నటన, యాక్షన్ అదంతా. వాళ్ళు అక్కడ బైక్ నడిపేటప్పుడు ఒక విషయం చూడండి, ఎన్నో కడతారు, కానీ ఇక్కడ ఈ బైక్ ఏం చేస్తారు? బై నడిపోనిస్తారు, దేనిగా దానికి గుద్దుతారు, వెళ్ళిపోతారు. సార్ ఆలోచించండి, ఇదంతా ఏంటి? నువ్వు పిల్లలకే నువ్వు మాట్లాడే మాటలో నేర్పే నడవడ ఇదంతా కూడా తల్లిదండ్రులు సరిగా ఉంటే, తల్లిదండ్రులు సరిగా నేర్పితే వాళ్ళు బాల్యం నుంచి యవనానికి వచ్చినప్పుడు వాళ్ళు చక్కగా ఉంటారు, చక్కగా ఉంటారండి. ఇవేవి కాకుండా వీళ్ళు లోకాశలతో జీవిస్తూ వాళ్ళకి నేర్పకుండా వాళ్ళను కూడా లోకాశలకు వదిలేస్తే ఎంత భయంకరమైనవండి. దేవుడు బహుమానాలు ఇస్తుండు, మన ప్రేమించి మనకే బహుమానాలు ఇస్తుండు. వాళ్ళని ఏ విధంగా పెంచుకోవాలండి? ఎలా పెంచాలో ఒక్కసారి ఆలోచించండి. ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం, ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని, తండ్రులారా మీ పిల్లలను ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుడి అని చెబుతున్నారు. తల్లికి జాలి ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు, కానీ తండ్రి మాత్రం ఏం చేయాలి? బెత్తం వాడని వాని కుమారుడు తండ్రికి ఏంటంట? విరోధి అని చెప్తున్నారు. నీ కుమారుడికి కుమార్తెకైనా బెత్తం వాడకపోతే వాళ్ళు ఏమవుతారు? విరోధులు అయిపోతారు. లక్ష్య వాక్యం ఇలా బైబిల్ పట్టుకున్నాను, అటు నుంచి ఇటు వస్తుంది, ఏ వెళ్ళి కూర్చో అంటంతో ఏమైంది? వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు ఎందుకని ప్రార్థన చేసుకున్నాం. చెప్పే సమయంలో ప్రేమగా చూసే సమయంలో చూడాలి, గద్దించే సమయంలో గద్దియాలి. ఈ రోజున తల్లిదండ్రులు కూడా ఎలా తయారైపోయారంటే, ఎలా ఉన్నారంటే పిల్లల విషయాల్లోనే ఏదన్నా ఒక వస్తువు పగలగొట్టినప్పుడు బూతులు తిడతారు వాళ్ళని, లేకపోతే కొడతారు వాళ్ళని. ఎప్పుడు ఒక వస్తువు పగలగొట్టాం, ఏదన్నా ఒక బూతు మాటలు మాట్లాడినప్పుడు ఏం చేస్తారు? అబ్బా మా కుమార్తె, మా బుజ్జి, లేదా మా బాబాయ్, మా కన్నయ్య, భలే మాట్లాడుతున్నావు, భలే మాట్లాడుతుంది తంత అమ్మ, లేకపోతే ఇంకా బూతు మాట్లాడు, ఆహాహా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో అంటారు. అంటే నువ్వెప్పుడు బెత్తం వాడాలి, ఎప్పుడు కొట్టాలి? వస్తువు పగిలిపోతే ఆ వస్తువు మరలా కొనుక్కుంటావు నువ్వు, వస్తువు పగల కొడితే. అదే ఒక బూతు మాట మాట్లాడితే అప్పుడు నువ్వు గద్దించకపోతే ఇంటిలో మాట్లాడేవారు వీధిలో మాట్లాడతారు. అప్పుడు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఏ ఏ విషయాల్లో పిల్లల్ని గద్దించాలో, ఏ ఏ విషయాల్లో వాళ్ళని ప్రేమగా చూడాలో తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వారి చూపు బాల్యంలో నుంచే ఎటువైపు వెళుతుందో చూసుకోవాలి. లూకా సువార్త 1వ అధ్యాయంలో అక్కడి నుంచి ఏమని ఉంటుందంటే మొత్తం కూడా చదివితే 68, 67 ఈ వచనాలు అటు వచ్చేసరికి అక్కడ ఏమని ఉంటుందంటే, ఎవరికి? జెకర్యాకి పిల్లవాడు పుట్టినప్పుడు, వింటున్నారండి, పిల్లవాడు పుట్టినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఏమనుకుంటారో ఒక విషయం చూడండి, చదవండి, ఆ విషయం చదవండి. లూకా గారు రాసిన సువార్త 1వ అధ్యాయం చదవండి. తీయండి లూకా గారు రాసిన సువార్త. చెప్పడానికి చెబుతాను, చదివితేనే మీకు అది బాగుంటుంది. లూకా గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 66వ వచనం. ప్రభు హస్తము అతనికి తోడై ఉండిన గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో
అతనికి తోడై ఉండెను. ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో వాటిని మనసులో ఉంచుకొనిరి.
అని వాటిని మనసులో ఉంచుకొని. చూశారండి? అంటే ఈ బిడ్డ ఎలాంటి వాడైతురోనని చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఏం చేస్తారు? మనసులో ఉంచుకుంటారు. అంటే వీళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారు, వీళ్ళు వాక్యాలు చదువుతున్నారు, ప్రార్థనకి వెళ్తున్నారు, ఈ బిడ్డ ఎలాంటి వాడైతురు అనేది మనసులో పెట్టుకుంటారు. వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక వస్తువు పెట్టినప్పుడు ఆ వస్తువు తీసారనుకోండి, ఇప్పుడు ఫలానా ఇక్కడ వస్తువు ఉంది, ఎవరైనా వచ్చి తీసారనుకోండి, ఇప్పుడు ఆ మొత్తలో నుంచో లేకపోతే ఎక్కడి నుంచో ఇంట్లో వాళ్ళు చూస్తారు. చూసినప్పుడు ఈ పిల్లోడు ఈ వస్తువు పాపైనా బాబైనా వస్తువు తీసి జేబులో పెట్టుకుని పోతే ఏమనుకుంటారు? వీడు ఎదుగుతున్న కొంత ఏమవుతారు? దొంగ అవుతురు అనుకుంటారు. అంటే మన ఇంటికి వస్తూ పోతున్న వారు కూడా పిల్లలు వాళ్ళు చేసే ప్రవర్తన బట్టి, వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి ఏమైతారో పెద్దలు ఏం చేస్తారు? అది మనసున పెడతారు. ఇక్కడ అదే జరుగుతుంది. అంటే ప్రభు హస్తం ఇతనికి తోడుందే, ఈ పిల్లవాడు ఎలాంటి వాడు అవుతారని వాళ్ళు ఏం చేస్తున్నారు? మనసును పెడుతున్నారు అన్నట్ట.
అంటే పిల్లలు వాళ్ళు ప్రవర్తనను బట్టి ఎదుగుతున్న కొందుగా చెబుతారనమాట. అనుకుంటారు, వీడు ఎలాంటి వాడైతురు, ఎలాంటిదైద్ది అనే విషయం మనుషులు ఏం చేస్తారు? మనసులో పెడతారు అని చెబుతున్నారు. వారు చూసే చూపు నీకు బాల్యంలో నుంచి తల్లిదండ్రులకి యవ్వనానికి వచ్చేసరికి పిల్లల చూపు ఎటు చూస్తున్నారు, వీడు దేవుని వైపు చూస్తున్నారా, లోకం వైపు చూస్తున్నారా, వీడి ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది తల్లిదండ్రులకు తెలియదా? తెలుసు, కానీ పట్టించుకోరు, గద్దించరు ఆ సమయంలో, చెప్పరు ఆ సమయంలో. లోకం వైపు చూస్తూ ఉంటే, అయ్యా అమ్మా అలా చూడొద్దు, అలా చూడొద్దు, ఇదిగోండి, ఇదిగో ఈ గ్రంథం చదవండి, దీని వైపు చూడండి, దేవుని వైపు చూడండి అని నేర్పుకోవాలి, చెప్పుకోవాలి. పెద్దల చూపు అలాగే ఉండే, పిల్లల చూపు అలాగే ఉండే, మొత్తం ఎలా తయారైపోతున్నారు? భయంకరంగా తయారైపోతున్నారు. దేవుడు అది కోరుకోలేదండి. మీరు ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, బహుగా ఫలించాలి, పరలోకం చేరాలి. మనందరం ఎవరో దేవుని పిల్లలు, దేవుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఆయన పిల్లలు అయినప్పుడు ఎలా ఉండాలండి? మనం ఎలా ఉండాలి? ఆయనకులాగా జీవించాలి. మన చూపు, మన ఆలోచన అన్ని దేవుని వైపే ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి, తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ గ్రంథాన్ని చదివితే ప్రతి ఒక్కరు అర్థమైంది. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.